Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. భీష్మునకు దుర్యోధనుడు తన నిర్ణయమును ఇలా చెప్పాడు. పాండవులకు రాజ్యమిచ్చుటకు నేను సమ్మతింపను, కనుక యుద్ధమును ప్రారంభించుటకేమి చేయవలేనో మీరు తెలపండి. అంతటా భీష్ముడు దుర్యోధనుడు మత్స్యదేశపు గోవులను హస్తినకు తోలుకొని పోవలనని సూచించి తాను మిగిలిన వీరులతో కలిసి అర్జునుని నిలువరించదనని పలికాడు. ఇట్లు పలికిన భీష్ముడు కురుసేనను దుర్భేద్యమైన వ్యూహములుగా నేర్పరిచి కర్ణుని సేనాగ్రభాగమునను, ద్రోణాచార్యుని మధ్యభాగమునను, అశ్వత్థామను వామభాగమునను నిలిపి తాను పృష్ఠభాగమున నిలిచాడు. అంతా సూర్య సమానమగు తేజస్సుతో ముందుకు వచ్చిన విజయుడు రెండు బాణములను ద్రోణుని పాదముల వద్దకు ప్రయోగించి నమస్కరించాడు. పిమ్మట సారథియగు ఉత్తరునితో ఇలా పలికాడు. కురురాజు మనకు కనిపించక ఎచటనో దాగాడు, కనుక రథమును అతడున్న వైపునకు పోనిమ్ము. అతనిని పరాజితుని చేసినచో వీరందరూ పరాజితులగుదురు. ఆపై అర్జునుని రథము దుర్యోధనుని వైపునకు దూసుకొని వెళ్ళింది. అసంఖ్యాకములైన బాణములతో అతడు దుర్యోధనునికి కప్పివైచాడు. పృథివ్యాకాశముల నిండిన ఆ బాణములు దుర్యోధనుని ఎవరికి కనిపించలేదు. దుర్యోధనుని చేరు లోపలనే చాలామంది సైనికులను విజయుడు నెలగూల్చాడు. పిమ్మట అర్జునుడు తనకెదురు వచ్చుచున్న కర్ణునితో తలపడ్డాడు. కర్ణునికి సహాయపడుటకు చిత్రసేనుడు, సంగ్రామజిత్తు, శత్రుసహుడను మహారథులు అచటకు వచ్చి అర్జునునిపై భయంకరములగు బాణములను విడిచారు. కుపితుడైన అర్జునుడు వెనువెంటనే వారలను వారి సేనలతో కూడా కూల్చివేశాడు. ఇంతలో వికర్ణుడు వేగముగా అర్జునుని తాకాడు. వెంటనే అర్జునుడు తీక్షణమైన బాణములతో వికర్ణుని రథమును, సారథిని, గుర్రములను, ఆయుధములను ముక్కలు ముక్కలుగా త్రుంచివైచాడు. భయకంపితుడైన వికర్ణుడు అట నుండి పారిపోయాడు. ఆ సేనలోని మహావీరులు చాలామంది అర్జునుని బాణములకు నేలగూలుచున్నారు. అర్జునుడు విడిచిన బాణములకు కౌరవ సేనలోని అశ్వములు, గజములు, రథములు కూడా ప్రక్కలై రణభూమి యందు చిందర వందరగా పడసాగాయి. అతని ఘాతములకు తాళలేక భీష్మాదులు కూడా అతని సముఖన సముఖమునకు రాలేకపోయారు. అంతట కర్ణుడు అర్జునునిపై విరుచుకొని పడ్డాడు. తన బాణములతో అర్జునుని అతని సారథిని కూడా గాయపరిచాడు. అంతటా కర్ణుని చూచి కాలుని వలె రోషించిన అర్జునుడు అతని అశ్వములను, సారథిని నేలగూల్చి అతని రథమును, ఆయుధములను త్రుంచివైచాడు. ఇక చేయునది లేక కర్ణుడు ప్రాణభీతితో అట నుండి పారిపోయాడు. ప్రళయకాల రుద్రుని వలె విజృంభించిన కుంతీనందనుని శరాఘాతములతో యుద్ధభూమి ఏనుగుల, గుర్రముల శరీర భాగములతోనూ సైనికుల శరీరములతోనూ నిండిపోసాగింది. అర్జునుని రథము వైపునకు వెళ్ళిన వారే గాని ప్రాణములతో తిరిగి వచ్చువారు లేరు. ఇంతలో అర్జునుడు తన రథమును కృపాచార్యుని వద్దకు కొనిపొమ్మని పలికాడు. కొంత తడువు కృపాచార్యునకు విజయునకు నడుమ భయంకరముగా యుద్ధము సాగింది. ఒకరిపై ఒకరు మహాస్త్రములు ప్రయోగించారు. ఆ యుద్ధమును వీక్షించుటకు ఆకాశమున దేవతలు వచ్చి నిలిచారు. చివరకు అర్జునుని ప్రహారములకు కృపాచార్యుడు మూర్ఛపోయాడు. అంతట కృపాచార్యుని సారథి అతనిని దూరముగా కొనిపోయాడు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.